నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా, నీవే.
క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది బలహీనంగా ఉన్నారు, ఆర్థిక సమస్యలు ఉన్నారు. అయితే మనం ఏమీ కృంగిపోకూడదు. ప్రభు మీద ఆధారపడాలి, ప్రార్థన చేయాలి. ఒకటవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఎనిమిదో వచనం వరకు ఉన్నటువంటి భాగాల్లో సారెపతు స్త్రీని ప్రభు ఎలా ఆదరించి వారిని పోషించాడో ఆ విధంగా మనల్ని పోషించే దేవుడు. కానీ సంపూర్ణముగా ప్రభు మీద ఆధారపడి మనము ముందుకు వెళ్ళాలి. ప్రియులారా, గతంలో మనము ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకొని ధ్యానం చేశాము. ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం చివరి వచనం ఈ అధ్యాయానికి, కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుని ముందుకు వెళ్దాం. అతడు దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న ఏడు తెగుళ్ళు సమాప్తి వరకు ఆలయముందు ఎవడును ప్రవేశింపలేకపోయెను. పరిశుద్ధుడా, ప్రేమగలైన దేవా, నీ ఘనమైన పరిశుద్ధమైన ఉన్నతమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నీ వాక్యాన్ని చదువుకున్నాం. మాకు కావలసిన తెలివి, జ్ఞానము, పరిశుద్ధత మీరు దయచేసి ముందుకు తీసుకుని వెళ్ళమని దేవా, ఈ వాక్య భాగాన్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మా అందరికీ ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంచుమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకున్నాం. ముందుకు వెళ్దాం. ప్రియులారా, ఇందులో అనేకమైన సత్యాలు ఉన్నాయి. గతములో నలుగురు జీవులు, ఏడుగురు దూతలు అన్న క్రమాన్ని ధ్యానం చేశాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని, అనగా దేవుని ఆలయము పొగతో, దేవుని మహిమతో నింపబడి ఉన్నది. అంటే దేవుని సన్నిధి ఎలా ఉంటుంది, దేవుని ప్రసన్నత ఎలా ఉంటుంది, దేవుని మహిమ ఎలా ఉంటుంది. ఇలా దేవుని మహిమతో దేవుని సన్నిధి నింపబడి ఉన్నది. ఇక్కడ ఆ నలుగురు జీవులు ఆ ఏడుగురు దూతలకు ఇచ్చినటువంటి ఉగ్రత పాత్ర, ఏడు తెగుళ్ళు.
ఈ పదిహేనవ అధ్యాయంలో ఏ విధంగా తెగులు పంపిస్తున్నాడో ఆ క్రమం చెప్పబడింది. పదహారవ అధ్యాయంలో భూమి ఏ విధంగా క్రమంగా అంతరించిపోతుందో, ఒక్కొక్క పాత్ర భూమి మీద కుమ్మరిస్తూ ఉండగా ఈ భూమికి ఏమి జరుగుతుందో అది వ్రాయబడి ఉన్నది. ఏడు తెగుళ్ళు అన్నప్పుడు ఇక్కడే పదిహేనవ అధ్యాయం మొదటి భాగంలో ఏడుగురు దూతలకి ఏడు పాత్రలు, ఆ పాత్రల్లో తెగులు ఉన్నది. ప్రియులరా, అలనాడే జీవమును మరణమును, జీవవృక్ష ఫలాలు మరణవృక్ష ఫలాలు అని బైబిల్ గ్రంథంలో చెప్పబడింది. మోషే కూడా ఆయన ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు జీవము మరణము అనే రెండు విషయాలు తెలియపరిచాడు. ఎక్కడ నీతి ఉంటుందో అక్కడ అవినీతి ఉంటుంది. నీతి దగ్గరే అవినీతి దాగి ఉంటుంది. ఎక్కడ జీవం ఉన్నదో అక్కడ మరణం ఉన్నది. ఇలా భూలోకంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎక్కడ దేవుడున్నాడో అక్కడ సైతాను ఉంటాడు. ఈ విషయాన్ని మనం గమనించి ఎలా ముందుకు నడవాలో, ఏది మేలైన మార్గము, ఏది రమ్యమైనదో, ఏది నిత్యరాజ్యాన్ని ఇచ్చేదో, ఏది ఆశీర్వాదకరమునో దానిని గమనించి ముందుకెళ్ళటం అన్నది మంచిది. ప్రియులారా, దేవుని ఆలయం అన్న మాట బైబిల్ గ్రంథములో దేవుని యొక్క వాక్యములో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ఆశీర్వాదము, దీవెన, శాపము అన్నది దేవుని చేతుల నుంచి వచ్చేటివే అని గమనించాలి. వస్తాయి, ఎలా వస్తాయంటే వారి వారి యొక్క క్రియలను బట్టి దేవుడు ఎవరికి ఏమి ఇవ్వాలో అలా ఇస్తాడు. అలా పంపిస్తున్నటువంటి క్రమాన్ని బైబిల్లో చూడగలం. ప్రియులారా, ఇక్కడ ఆ దేవుని ఆలయము మహిమతో నింపబడి ఉన్నది, దేవుని శక్తితో నింపబడి ఉన్నది. ఇలాంటి పరిస్థితి మరొకసారి మనం చూసినట్లయితే చూడండి, అంతటా దేవుని మహిమ నుండి ఆయన శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడినందున ఆ ఏడుగురు దూతల యొద్ద ఉన్న ఏడు తెగుళ్ళు సమాప్తి వరకు ఆలయముందు ఎవడును ప్రవేశింపలేకపోయెను. దేవుని మహిమ అని అన్నప్పుడు ప్రియులారా, దేవుని శాసనాలు ఎక్కడ ఉంటాయో, దేవుని మందసం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుని ఆత్మ దిగుతుంది.
ఒకటో రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు, ఆ వాక్యాలను మనం చూసినప్పుడు సొలొమోను మహారాజు మందిరం కట్టిన తర్వాత మందిరం ఉన్నటువంటి అనుభవాలు చాలా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుతాను చూడండి. ఇశ్రాయేలు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు యెహోవా వారితో చేసిన నిబంధన నిబంధన చేయగా మోషే తాను హోరేబునందు ఆ పలకలను మందసమున ఉంచెను. దానిలో ఆ రెండు రాతి పలకలు తప్ప మరేమీయో లేకపోయెను. యాజకులు పరిశుద్ధ స్థలము నుండి బయటికి వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరమును నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలవలేకపోయిరి. చూడండి, దేవుని మందసం ఎక్కడ ఉన్నదో అక్కడ దేవుని ఆత్మ దిగటం. దేవుని మందసం దేవుని ఆలయంలో ఉన్నది. దేవుని ఆలయంలో ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇదే రెండవ దినవృత్తాంతములో ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కూడా ఇదే భాగాన్ని మనం చూస్తాం. ప్రియులరా, ఏది ఏమైనా దేవుని ఆలయమే ఉన్నటువంటి ప్రశస్తత, పరిశుద్ధత, నింపుదల, దేవుని శక్తి, దేవుని కాపుదల మనము చూస్తాం. కాబట్టి ఇక్కడ పదిహేనవ అధ్యాయంలో అలా ఉంటుంది దేవుని మహిమ. అందుకే దేవుని ఆలయములో ప్రవేశించాలి అంటే అర్హత అన్నది ఉండాలి. బైబిల్ గ్రంథంలో ప్రసంగి ఒక మాట అన్నాడు. ఏమిటంటే, నీవు దేవుని మందిరమునకు పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునుమని ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనంలో. కాబట్టి ఎక్కడికైతే దేవుని సన్నిధానానికి వెళుతూ ఉన్నావో, దేవుని సన్నిధానంలో ఉంటూ ఉన్నావో, దేవునికి స్తోత్రం, ఆ ఆలయం అన్నది అంత ప్రశస్తమైనది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. దేవుని ఆలయములో నుండి దేవుని ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని సన్నిధి నుండి దేవుని శాపం కూడా వస్తుంది. ఎలాగనగా, ఏ విధంగా మనము దేవుని దగ్గర ఉంటామో వాని వాని తీర్పును బట్టి. కాబట్టి ఇక్కడ దేవుని ఆలయంలో నుండే ఆ తెగులు ఏ రీతిగా వస్తూ ఉన్నదో ఇక్కడే బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. అందుకే ఆ ప్రకటన గ్ర ఆ ప్రసంగ గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనంలో చెప్పిన రీతిగా, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అన్న మాట చాలా ప్రశస్తమైనది. కాబట్టి దేవుని మందిరం, దేవుడు అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధమైన జీవితం అన్నది మనకు ఎంతైనా అవసరం.
లేవికాండం పదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో నాదాబు నాదాబు అబీహులను మనం చూస్తాం. వారు దేవుని మందిరం దగ్గరికి వచ్చారు, కానీ వారి జీవితం అన్నది సరిగా లేదు. అన్యాగ్ని అన్య అగ్ని అర్పించారు కాబట్టి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చినది. దేవుని ఆలయం ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మరొక విషయం గమనించాలి. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో దేవుని ఆలయంలో అపవాది కూడా కూర్చున్నట్టుగా బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. ఏది దేవుని దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానికి పైగా కూర్చుండి నేనే దేవుణ్ణి అని అక్కడ ఆరాధనకు పాత్రులుగా ఉన్నటువంటి క్రమాన్ని అక్కడ చూడగలం. కాబట్టి ఇలాంటి పరిస్థితి భూమి మీదకి రాబోతూ ఉంది. కాబట్టి ఈరోజు దేవుని మందిరములో కూడా ఆ దురాత్మ శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఏది సత్యమో ఏది అసత్యమో దాన్ని గ్రహించాలి అంటే మనకు పరిశుద్ధమైన జీవితం అన్నది చాలా అవసరం. పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువును చూడలేరు. ప్రియులరా, ఎలా నింపబడింది దేవుని ఆలయం ఉన్నప్పుడు మనం ఒకటో రాజుల గ్రంథం ఎనిమిది ఆ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, రెండవ దినవృత్తాంతంలో ఐదు పద్నాలుగు వచనాలలో మనం గమనించాం. అదే మందిర సహవాసములో అహరోను సంతతి వారైనటువంటి నాదాబు అబీహు అన్యాగ్ని అర్పించే దేవుని శాపానికి గురై అక్కడికక్కడే మరణించినటువంటి క్రమం అక్కడ రాయబడి ఉంది. ప్రియులరా, రెండవ తెస్స రెండు నాలుగులో ఈ సైతాన్ అపవాది నేనే దేవుడనని ఆ రీతిగా ఆరాధనకు పాత్రుడిగా ఉన్నటువంటి క్రమం అక్కడ చెప్పబడి ఉంది. కాబట్టి మన జీవితాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రియులరా, ఏమున్నది దేవుని మందిరములో? దేవుని మందిరం తెరవబడి ఉన్నది, అనగా పరలోకంలో దేవుని మందిరం తెరవబడి ఉన్నది. ఈ విషయం ఇక్కడే మనం చదివాము కదా. అనగా ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో దేవుని యొక్క ఆ ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడగలం. సాక్ష్యపు గుడారము అక్కడ తెరవబడి ఉన్నది. ఇక్కడ పదకొండవ అధ్యాయము ఆ పంతొమ్మిదవ వచనంలో పరలోకముందు దేవుని ఆలయము తెరవబడగా అనే మాట అలా తెరవబడినది, దేవుని నిబంధనామందసం అక్కడ ఉన్నది అనే మొదటి మాట. రెండవదిగా ఇక్కడ మనం పదిహేనవ అధ్యాయంలో ఇక్కడ ఆ రెండవ రెండవ మాటగా పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో ఆ నేను చూడగా సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము పరలోకముందు అక్కడ కనబడెను అన్న మాట, తెరవబడెను అని చూస్తాం. ఇది పరలోక అనుభవం. ఎవరైనా పరలోకానికి వెళ్ళారా అని మనం ఇక్కడ ప్రశ్నించుకోవాలి. ఇప్పటి వరకు పరలోకానికి వెళ్ళిన వారు ఎవరూ లేరు.
పరలోకం నుంచి వచ్చినది యేసుక్రీస్తు, తర్వాత పరలోకానికి వెళ్ళినది యేసుక్రీస్తు. కానీ పరలోకంలో ప్రవేశించినటువంటి వారు ఎవరూ లేరు, యేసుక్రీస్తు తప్ప. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు గమనించండి. పరలోక అనుభవాలు కొన్ని మనం తెలుసుకోవటం మంచిది. బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచనాలు చదువుతున్నాను, గమనించండి. అంటే విశ్వాసాల గురించి మాట్లాడుతూ చెప్పినటువంటి మాటలు. వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారై వారైనను మనము లేకుండా పరిపూర్ణ పరిపూర్ణమగునట్లు పరిపూ సంపూర్ణ కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు అని రాయబడి ఉంది. కనానును పరమ కనానుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా బైబిల్ గ్రంథంలో ఇక్కడ మరొకసారి చదువుతున్నాను. అంటే విశ్వాసి సమూహం ఇది. పదకొండవ అధ్యాయంలో అపొస్తలుడైనటువంటి పౌలు గారు విశ్వాస సమూహాన్ని గురించి తెలియపరిచాడు. చూడండి, వీరందరూ అంటే ఎవరైతే భక్తులు ఉన్నారో, దేవుని చేత పిలువబడ్డారో, మంచి సాక్ష్యము కలిగి ఉన్నారో వారి గురించి మాట్లాడుతూ ముప్పై తొమ్మిది నలభై వచనాల్లో వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరీ శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచిన గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవించలేదు. దేవునికి స్తోత్రం. ప్రియులరా గమనించండి, అంటే పరలోకానికి ఎవరు వెళ్ళలేదు అని చూస్తున్నాం. ఈ మాటకు వచ్చినప్పుడు మనము ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో ఉన్న లేఖన భాగాలు గమనించినప్పుడు అబ్రహాము రొమ్మున పరదేశిలో, అబ్రహాము రొమ్ము అన్నాడు దాన్ని. ఎందుకైనా మంచిది, ఒకసారి మనము లూకా సువార్త పదహారవ అధ్యాయాన్ని తీసుకోండి. బైబిల్ గ్రంథంలో ఏమి చెప్పబడి ఉన్నదో గమనించండి. పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకున్నట్టు కొనుపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు పాతాళములో బాధపడుచు అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును చూసి అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి.
ఈ యొక్క ధనవంతుడు అక్కడ పాతాళములో ఉన్నాడు, లాజరు మాత్రం అబ్రహాం రొమ్మున ఉన్నాడు, పరలోకమని చెప్పలేదు. సరే, ఏదేమైనా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆలయం అన్నప్పుడు దేవుని ఆలయములో శాసనాలు ఉంటాయి. ఎక్కడ ఉంటాయి? మందసము దగ్గర ఉంటాయి. మందసం ఎక్కడ ఉంటుంది? దేవుని మందిరములో ఉంటుంది. దేవుని మందిరములో మందసం ఉన్నది. ఆ మందసం మీద శాసనాలు ఉంటాయి, అనగా మోషేకి ఇచ్చినటువంటి శాసనాలు. అక్కడ దేవుని బిడ్డలు అక్కడికి వెళ్ళినప్పుడు దేవుని ఆత్మ, దేవుని అగ్ని ఆ శాసనాల మీద దిగుతుంది. దేవుడు ఆ విధంగా స్వరముతో మాట్లాడేవాడు. ప్రియులారా, అయితే ఇంతవరకు మనం భూ సంబంధమైనటువంటి ఆలయాల గురించి కొన్ని ధ్యానం చేశాం, పర సంబంధమైనటువంటి ఆలయాల గురించి కూడా ధ్యానం చేశాం. భూ సంబంధమైనటువంటి ఆలయం అనగా సొలొమోను కట్టినటువంటి మందిరం. ఇక్కడ దేవుడు స్థాపించినటువంటి మందిరం పరలోకములో ఉన్నటువంటి ఆలయం. పదకొండు పంతొమ్మిది ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఐదు వచనం. అక్కడ సాక్ష్యము మందస్సు ఉన్నది, దేవాలయం దేవుని ఆలయం తెరవబడుట. దేవుని ఆలయంలో దేవుని ఆలయాన్ని గురించి సొలొమోను మహారాజు ప్రార్థన చేసినప్పుడు అప్పుడే చెప్పాడు, ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన మీరు ఆలకిస్తారు, ఎవరైతే పాప జీవితంలో ఉంటారో అది కూడా శిక్ష వస్తుందని చెప్పాడు. అదే రీతిగా ఇక్కడ జరిగినది. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకానికి వీరు వెళ్ళిపోలేదు. కానీ ఇక్కడ చూస్తున్నాం దేవుని ఆలయం తెరబడి ఉన్నది. అక్కడి నుంచి ఉగ్రత పాత్రలు ఏడు పాత్రలు భూమి మీద కుమ్మరించబోతున్నారు. ఆ కుమ్మరించే ముందుగా ప్రియులారా ఉన్నటువంటి పరిస్థితి కొన్ని వివరించాడు. అయితే ఆ తర్వాత మాట్లాడుతూ ఏమన్నాడంటే, అంతవరకు దేవుని మందిరములో ఎవరు ప్రవేశించలేదు. ప్రియులారా, ఎవరున్నారు అక్కడ? దేవుడు మాత్రం ఉన్నాడు. పరలోకంలో దేవుడు ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు. ఈ మాట మనము ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూస్తాం, తర్వాత రోమీయులకు రాసిన పత్రికలు చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఒక మాట నేను చదువుతాను, దేవుని వాక్యం తీసుకునండి. ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూడండి. మన హృదయంలో పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఎక్కడ విజ్ఞాపన చేస్తున్నాడంటే పరలోకములో విజ్ఞాపన చేస్తున్నాడు. దీనికి అనుబంధముగా మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆ మొదటి భాగములో మనం చూస్తే మొదటి అధ్యాయము ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో ఆ విషయాలు రాయబడి ఉన్నది. చూడండి, ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతులను లేపి సమస్తము సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను ఈ యుగ సంబంధం మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామం కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. తండ్రి కుడిపార్శ్వమున ఉన్నటువంటి వారు ఎవరనగా యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నారనగా పరలోకములో ఉన్నాడు. ఇక్కడే కాదు, మరికొన్ని సందర్భాల్లో కూడా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుని ఆలయము దేవుని పొగతో, దేవుని శక్తితో నింపబడి ఉన్నది. ఆ తర్వాత దేవుని దూతలకి ఏడు తెగుళ్ళు అక్కడ ఇవ్వబడ్డాయి. వారు కుమ్మరించబోతున్నారు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ తెగుళ్ళు అనగా అక్కడ దేవుని ఆలయంలో ఆ జీవులు వచ్చి ఈ ఏడుగురు దూతలకు ఇచ్చారు. వారు వారు భూమి మీద కుమ్మరించబోతూ ఉన్నారు. ప్రియులారా, ఇది సమాప్తం అయిన తర్వాత పరలోకంలో దేవుని ఆలయం తెరవబడుతుంది. ఆ దేవుని దేవుని ఆలయంలోనికి ఆ తర్వాత మనం వెళతాం. కాబట్టి దేవుని ఆలయములో నుండి శాపాలు మనకు రాకూడదు, ఉగ్రత పాత్రలు మన మీద కుమ్మరించబడకుండా ఉండాలి అంటే ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఉగ్రత పాత్రలు పోయబడ్డం కాదు ప్రియులారా, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశం మనకు కలదు. ఈ రోజున మనము భూమి మీద ఉన్నటువంటి ఆ మందిరానికి వెళుతున్నాం, ఆలయముగా భావిస్తున్నాం. కానీ శాశ్వతమైనటువంటి మందిరం పరలోకములో ఉన్నది. పరలోకములో ఎవరు ప్రవేశించలేదు, ఆలయంలో ఎవరు ప్రవేశించలేదు. నీవు నేను ఆ ఆలయంలో ప్రవేశించాలంటే యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఎందుకనగా ఆయన అన్నాడు, నేనే సత్యమును మార్గమును జీవమునని. దేవునికి స్తోత్రం. ఆ విధంగా సిద్ధపడాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. God bless you.
ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్ష మగువా గాడియలో. ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్ష మగువా గడియలో. నన్ను నీవు మరువాని దేవా, నన్ను నీవు మరువాని దేవా, నీవే నా.